నమస్తే, నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ మాటలతో పాటలతో విసిగించే MEE ANANDAM. ఈరోజు అనగా ఇరవై నాలుగు ఐదు ఇరవై ఐదున ఈరోజు ట్రాన్స్ఫర్స్ అప్లై చేయడానికి పాఠశాలకు అలివేల్ మేడం గారు వచ్చారు. నాతో మాట్లాడుతూ మీరు పాడడానికి ఈ సందర్భంగా ఒక పాట ఉంది అని ఏ నావదే తీరమో అని పాట చెప్పారు. నేను ఇంటికి వచ్చాక నాలుగు పావుకు ఈవినింగ్ ఆ పాట జ్ఞాపకం వచ్చి దానికి ప్యారడీగా రాసి ఆ పాటనే మీకు వినిపిస్తున్నాను. ఇది సరదాగా కాదు నిజంగానే అని మీరు అనుకుంటున్నారా? ఏమో మరి, పాడేస్తున్నా, ఎలా ఉన్నా మీరు భరిస్తారనే భరోసాతో. ఇది నాలుగు పావు నుంచి ఐదు పావు మధ్యలో రాసి ఇదిగో ఐదున్నరకి మీకు రికార్డ్ చేస్తున్న పాట. ఏ టీచర్ ఏ స్కూలు చేరో, ఏ place ఏ పుణ్యవరమో, ఏ టీచర్ ఏ స్కూలు చేరో, ఏ place ఏ పుణ్యవరమో, కలగానో కథగానో తగిలేది ఏదో ఈ బదిలీలలో. ఏ టీచర్ ఏ స్కూలు చేరు, ఏ place ఏ పుణ్యవరమో. మాలోని మేమే వేరైనాము, వేరవుతు మేమే కలిసున్నాము. మాలోని మేమే వేరైనాము, వేరవుతు మేమే కలిసున్నాము. స్కూల్స్ అన్నీ మారేనని, రూల్స్ ఎన్నో చేరాయని, విన్నారా ఈ మార్పును, కన్నారా ప్రతి మార్పును, మనలో మనకే ఇది చెల్లిందని. ఏ టీచరే స్కూలు చేరు, ఏ place ఏ పుణ్యవరమో, ఏ టీచరే స్కూలు చేరు, ఏ place ఏ పుణ్యవరమో.
ఖాళీలను చూస్తే భయమేస్తుంది, ఛాన్స్ లేకున్నా ఆల్కోరాల్సిందే. ఖాళీల ఏది కోరాలో తికమకగుందే, లైన్లో అన్నీ పేర్చాల్సిందే. ఖాళీలను చూస్తే భయమేస్తోంది, ఛాన్సు లేకున్నా ఆల్కోరాల్సిందే. ఏది కోరాలో తికమకగుందే, లైన్లో అన్నీ పేర్చాల్సిందే. నే కోరేది వచ్చేనని ఊహల్లో ఆనందించేనని, నే కోరింది ఏమయ్యేనని తెలిసాక ఏం చేయలేమని నీవు నేను సాక్ష్యాలని. ఏ టీచరే స్కూలు చేరో, ఏ place ఏ పుణ్యవరమో. ఏ టీచరే స్కూలు చేరో, ఏ place ఏ పుణ్యవరమో. కలగానో కథగానో తగిలేది ఏదో ఈ బదిలీలలో. ఏ టీచరే స్కూలు చేరో, ఏ place ఏ పుణ్యవరమో. ఏ టీచరే స్కూలు చేరో, ఏ place ఏ పుణ్యవరమో.
ఎలా ఎల్లప్పుడూ ఏదో మాటలు చెప్పి పాటలు పాడి మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే MEE ANANDAM ఈ ఆనందం. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.